Friends, welcome to our channel. ఇక అవని అయితే, పిన్ని, అత్తయ్య మాటల్ని నువ్వు పట్టించుకోవద్దు పిన్ని. అత్తయ్య ఇప్పుడు బాధలో మాట్లాడుతున్నారు, కోపంతో మాట్లాడిన మాటలే అవన్నీ కూడా. కానీ మళ్ళీ మన కుటుంబం అంతా తప్పకుండా ఒకటి అవుతుంది. మూడు ముక్కలైన కుటుంబం ఒక్క తాటిలో నడిచి కుటుంబం అంతా కూడా కలిసి సంతోషంగా ఉంటుంది. మళ్ళీ నా ఇంటిని ఆనంద నిలయంగా నేను మార్చుకుంటాను పిన్ని అని చెప్పేసి అవని చెప్పిన మాటలకు, నాకు తెలుసమ్మా అవని, నాకు నీ మీద నమ్మకం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే పెళ్ళైపోయిన తర్వాత తన జీవితాన్ని నాశనం చేసుకుని మళ్ళీ పుట్టింటికి వచ్చేస్తాను అనుకుంది నా కూతురు పల్లవి. అలాంటి రాక్షసి దాన్ని నువ్వు మెల్లమెల్లగా మార్చి కమల్తో కాపురం అయ్యేటట్టు చేశావు. అలాంటిది ఈ కుటుంబాన్ని కలపలేవా? తప్పకుండా కలుపుతావమ్మా అవని, అది నీ మంచి మనసు. నీ మంచి మనసుతో నువ్వు ఏదనుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సహాయం వచ్చినా నీకు ఈ పిన్ని ఉంది అన్నది మాత్రం మర్చిపోవద్దు. నా నుంచి నీకు పిన్ని ప్రేమ కాదు, తల్లి ప్రేమనే అందిస్తాను అని అనగానే ఒక్కసారిగా అవని అయితే హక్ చేసుకుంటుంది. ఈ మాట అన్నావు చాలు పిన్ని, సరే అయితే వెళ్ళు అని అనగానే సరేనమ్మా ఉంటాను అని చెప్పేసి ఇక వెంటనే వెళ్ళిపోతుంది ఇక పల్లవి వాళ్ళ అమ్మ అయితే. ఇక అవని లోపలికైతే వెళ్తుంది కదా. అవని లోపలికి వెళ్ళంగానే అప్పుడు రాజేంద్ర ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. మావయ్య గారు, అత్తయ్య మాటల్ని నన్ను పట్టించుకోవద్దు అంటారు, పల్లవి మాటల్ని నన్ను పట్టించుకోవద్దు అంటారు. మరి మీరేంటి మావయ్య గారు, ఆ ఇంటికి వెళ్ళని వచ్చినప్పటి నుంచి కూడా అసలు మీరు ఇలానే బాధపడుతూ కూర్చుంటున్నారు అని అనగానే, ఏం లేదమ్మా అవని, మీ అత్తయ్య తెలివితేటలన్నీ ఏమైపోయాయా అని అనిపిస్తుంది. ఇక చిన్నపిల్లలు అనుకో ఆవేశంలో కోపంలో ఏదో ఒక మాటలు మాట్లాడేస్తారు. కానీ మీ అత్తయ్య జీవితాన్నే చూసేసింది కదమ్మా. జీవితాన్ని చూసిన మీ అత్తయ్యకు మంచి ఏంటి, చెడేంటి, స్వార్థం ఏంటి అన్నది ఎందుకు తెలియటం లేదో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, రాజేంద్ర నువ్వు బాధపడొద్దురా, నువ్వు అలా కన్నీళ్ళు పెట్టుకుంటుంటే నా కన్నీళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయిరా అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే వస్తుంది. బామ్మగారు మీరా, ఇలా వచ్చి కూర్చోండి బామ్మగారు అని చెప్పేసి అనగానే, రాజేంద్ర ఈ వయసులో నా కన్న కొడుకుకి భార్య తోడు లేకోకుండా ఇక మీరిద్దరూ ఇలా విడిపోవటం నేను అస్సలు సహించలేకపోతున్నాను రా. నిజంగానే మా ఆయన కల్లోకి వచ్చింది చెప్పిన మాట నిజమే. ఈ ఇంట్లో ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఉన్నాయి. కానీ ఇక నాది కూడా చిన్న చిన్నగా తప్పులు ఉన్నాయి రాజేంద్ర. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఈ ఇంట్లో మనందరం సంతోషంగా ఉండే రోజు తప్పకుండా వస్తుంది. నేను ఆ ఇంట్లో ఉంటున్నాను కానీ నాకు కూడా ఇక్కడే ఉండాలనిపిస్తుందిరా. కానీ కోడలికి కట్టుకున్న భర్త తోడు లేకోకుండా అత్త తోడైనా ఉండాలి కదా, అందుకోసమే అక్కడ ఉంటున్నాను. కానీ ఇక నుంచి మనందరం కూడా కలిసి కుటుంబాన్ని ఏ రకంగా కలపాలి అన్న దీంట్లోనే ఆలోచిద్దాం అని చెప్పేసి అనగానే, చాలా thanks అమ్మా, నాకు తల్లి ఆదరణ లేదు అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు నా తల్లి ఆదరణ కూడా లభించింది. మెల్లమెల్లగా ఇక నీ కోడలు పార్వతి మనసు కూడా మారుతుందమ్మా అని అనగానే, మారుతుందిరా మారుతుంది. అంతేకాదు అక్షయ్ కూడా భార్య గొప్పతనం అనేది తెలుసుకోవాలి. భార్యాభర్తలంటే ఒకరికొకరు మనసులో ప్రేమ పుట్టాలి, కానీ నీ భార్య గొప్పది, నీ భార్య చాలా మంచిది అంటే మనసులో ప్రేమ పుట్టేది నిజమైన ప్రేమ కాదు. కాబట్టి అక్షయ్కి అవనికి కూడా మనస్పర్ధలన్నీ వీడిపోవాలి అని చెప్పేసి బామ్మగారు అనటంతో అవని thanks బామ్మగారు, మీరేనా నన్ను ఇంతలాగా అర్థం చేసుకున్నారు, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, సరేరా నువ్వు ధైర్యంగా ఉండరా రాజేంద్ర, అక్కడ పార్వతి ఒంటరిగా ఉంది, మళ్ళీ నేను ఈ ఇంటికి చీటికి మాటికి వస్తున్నానని మళ్ళీ కోప్పడుతుంది, వస్తాను అని చెప్పేసి, వస్తానమ్మా అవని, నా కొడుకుని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావని నాకు తెలుసు, ఉంటాను అని చెప్పేసి ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ కూడా పార్వతీ దగ్గరకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పుడు అవని అనుకుంటూ ఉంటుంది, కన్నయ్య ముసలి వేషం వేసుకొని ఇక తాతయ్యలాగా నటించడంతో బామ్మగారులో ఇంత మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదు. కన్నయ్య నిజంగానే నువ్వు ఉండవలసిన వాడివే అని చెప్పేసి అవని మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భరత్ వచ్చేసేసి, అక్క నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే, ఎక్కడికి రా అని చెప్పేసి అంటూ ఉండగా, అంటే అక్క నేను యాక్చువల్గా ఇక్కడ ఎక్కడో జాబ్ వెతుక్కొని ఒక రూమ్ తీసుకుందాం అనుకున్నాను, అప్పుడు అమ్మని తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ అమ్మని కూడా ఇక అక్కడే ఉంచేశాను కదా, అమ్మకు ట్యాబ్లెట్స్ అయిపోయినాయంట, ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి అనగానే, సరేరా వీలు చూసుకొని నేను అమ్మని కలుస్తానని చెప్పు అని అనగానే, సరే అక్క ఉంటాను అని చెప్పేసి ఇక వెంటనే భరత్ అయితే బయలుదేరి వాళ్ళ అమ్మకు ట్యాబ్లెట్స్ ఫ్రూట్స్ ఇవ్వటానికి వాళ్ళ అమ్మ దగ్గరికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రాత్రి వచ్చేసేసి ఇంట్లో వాళ్ళ ఎదురింట్లో వాళ్ళకి పాపం అత్తయ్యకు పనులు అలవాటు లేదు కదా మావయ్య గారు, పనులన్నీ చేసుకునేసరికి నీరసం వస్తుంది, మనం ఆ ఇంట్లో వాళ్లకు ఏదో రకంగా ఇక్కడికి పిలిచి భోజనం పెట్టాలి మావయ్య గారు అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావమ్మా అని చెప్పేసి అనగానే, ఏం చేద్దామా, ఇంట్లో పూజ జరిపించుకున్నాము, ఇక అందుకని భోజనానికి పిలుస్తున్నాం, ఇక దేవుడు భోజనాలకి రాకుండా ఉండకూడదు అని చెప్పేసి అందాం, అప్పుడు వాళ్ళు తప్పకుండా వస్తారు, తృప్తిగా కలిసి భోజనం చేస్తారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు దాకా మా అమ్మ సహాయం లేదు, ఇప్పుడు మా అమ్మ కూడా మనతోనే ఉంది కాబట్టి వాళ్ళు తప్పకుండా వస్తారులే అమ్మా, ఇక మీ అత్తయ్యకు రెస్ట్ దొరుకుతుందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అబ్బా ఒకటే నడుము నొప్పి, ఈ ఇల్లు ఊడ్చటాలు, బట్టలు ఉతకటాలు, అంట్లు తోమటాలు ఇవన్నీ ఆ ఇంట్లో ఉండేవి కాదు. ఇప్పుడు ఈ పనంతా నేనే చేయాల్సి వస్తుంది. విపరీతమైన నడుము నొప్పి. ఈ రాత్రికి నేను ఏం చేయాలో అర్థం కావటం లేదే అని చెప్పేసేసి ఇక అత్తయ్య గారు ఆరోగ్యం అంతంత మాత్రానే ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని పార్వతి అనుకుంటూ ఉన్న సమయంలో, ఏవండి పార్వతీ గారు ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడు. ఇక వెంటనే రాజేంద్ర నువ్వట్రా అని చెప్పి వాళ్ళ అమ్మ పార్వతి వీళ్ళందరూ వస్తారు కదా. ఈ లోపల స్వరాజ్యం వచ్చేసేసి ఇక వాళ్ళకు బొట్టు పెట్టి, ఏవండి మా ఇంట్లో పూజ చేసుకున్నాం, అందుకోసమే భోజనాలు కూడా పెట్టుకోవాలి అనుకుంటున్నాం, మీరు తప్పకుండా భోజనానికి రావాలి అండి. చూడండి నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, మిమ్మల్ని భోజనానికి పిలిచింది ఇక అవనీనో లేకపోతే వీళ్ళో కాదు, నా ముఖం చూసైనా రండి, ఎందుకంటే నాకు మీకు ఎటువంటి సంబంధం లేదు కదా, దేవుడు భోజనాల కంటే తప్పకుండా రావాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు మన అమ్మమ్మ గారు కూడా, అవునే పార్వతి, దేవుడు భోజనాలంటే చెప్పకుండా వెళ్లకుండా ఉండకూడదు చెప్పిన తర్వాత, అందులోనూ మనకేమైనా అవని పిలిచిందా ఏంటి, ఆవిడే కదా పిలిచింది, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే అలాగే అత్తయ్య నేను రెడీ అయి వస్తాను అని చెప్పేసి ఇక అక్షయ్ని కూడా తీసుకొని వెళ్తారు. ఇక అవని వాళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంటే వాళ్ళు హ్యాపీగా తృప్తిగా తింటారు. అలా హ్యాపీగా తృప్తిగా తినటంతో అవని చాలా సంతోషపడుతుంది. అత్తయ్య గారు ఇంత హ్యాపీగా ఉన్నారు, కడుపు నిండా తిన్నారు, ఇది కదా నాకు కావాలి అని చెప్పేసి ఇక వెంటనే అవని బయటకైతే వెళ్తూ ఉంటుంది. అదేంటి వదినా, వాళ్ళందరూ లోపల భోజనం చేస్తుంటుంటే నువ్విలా బయటకు వచ్చావేంటి అని ప్రణతి అడగంగానే, ఏమీ లేదు ప్రణతి, అత్తయ్య గారు ఆ ఇంటి దగ్గర సరిగ్గా పనులు చేసుకోలేకపోతున్నారు కదా, వీళ్ళు భోజనం చేసే టైంలో అక్కడ ఏమైనా పనులున్నాయేమో చూసేసి వద్దామని అని అనగానే, నేను కూడా వస్తాను పద వదినా అని చెప్పేసి ఇక వెంటనే డోర్స్ అయితే ఓపెన్ చేస్తారు. డోర్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక అవని షింకులో ఉన్న అంట్లన్నీ తోమేసేసి ఇక వాళ్ళ బట్టలు అన్నీ కూడా హ్యాపీగా మొత్తానికి ఇల్లంతా నీట్గా చేసేసి ఇంటి ముందు ముగ్గు కూడా వేసేసి సైలెంట్గా అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత సరే అయితే వస్తామండి అని చెప్పేసి వీళ్ళ ఇంటికైతే వస్తారు. ఇదేంటిది ఇంత చక్కగా నీట్గా కల్లాపు చల్లి ఇంటి ముందు ఇంత పెద్ద ముగ్గు నువ్వెప్పుడు పెట్టావు పార్వతి అని అనగానే, ఊరుకోండి అత్తయ్య, నాకేమో విపరీతమైన నడుం నొప్పి, ఇంత ముగ్గు నేనెప్పుడు పెట్టగలను అని చెప్పేసి అనగానే డోర్ ఓపెన్ చేసేసరికి ఇల్లంతా నీట్గా పనులన్నీ కూడా అయిపోయి ఉండటంతో ఇదంతా కూడా ఆ అవని పని అయ్యుంటుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. లేక వెంటనే అవని వదిన ఒకటే కాదు నేను కూడా చేశాను, అవని వదిన చేస్తుంటుంటే హెల్ప్ చేశాను అని చెప్పేసి ప్రణతి అయితే చెప్తుంది. పోనీలే మన వాళ్ళే కదే చేశారు పార్వతి, ఇక నీ కష్టాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకు మాత్రమే నీకు సహాయం చేయాలనిపిస్తుంది, అర్థం చేసుకో, ప్రతిదానికి తప్పు పట్టద్దు అని వాళ్ళ అత్తయ్య అనటంతో ఇక తనకి భారం తీరటంతో పార్వతి కూడా లోపల సహాయం చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే మావయ్య గారు నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని చెప్పేసి ఇంటర్వ్యూకి అయితే బయలుదేరుతుంది. అమ్మా నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నానని అక్షయ్ బయలుదేరుతాడు. బస్తీలో వచ్చింది ఒకే ఒక ఆటో. ఇక వెంటనే ఆటో అని అవని పిలవటంతో ఆటో అయితే ఎక్కిపోతుంది. అమ్మో ఈ బస్తీలోకి బస్సులు రావు, ఈ ఆటో కూడా ఇప్పుడు వచ్చింది, అవతల ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది అని చెప్పేసి మొహమాటం లేకోకుండా అక్షయ్ కూడా అదే ఆటో అయితే ఎక్కి కూర్చుంటాడు. ఇక వెంటనే అక్షయ్ అలా కూర్చోటంతో పల్లవి అవని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ రకంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం అయితే చేస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళేసరికి అవని చెంగొచ్చేసేసి ఆటోలో అయితే ఉండిపోతుంది. దాన్ని మెల్లమెల్లగా లాగి చిరక్కోకుండా చూసుకుంటూ ఉండేసరికి అక్కడేమో ఇంటర్వ్యూ టైం అయితే అయిపోతుంది. ఇక అవని అతనికి డబ్బులు ఇచ్చేసి చీర కొంగుని దాచుకొని లోపలికి వెళ్ళేసరికి, ఏవండి ఎక్స్క్యూజ్ మీ, నా పేరు అవని, నా పేరును పిలిచేశారా అని అనగానే ఒక్కసారి మాత్రమే పిలుస్తారు మేడం, టైం అయిపోయింది కదా అందుకోసమే ఇక మిమ్మల్ని అయితే ఇప్పుడు పిలవరు అని చెప్పేసి అనగానే, చా అవునా, ఒక్క 5 నిమిషాలు ముందు రావాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే పక్కనే ఉన్న అక్షయ్, లేట్ కమ్మర్లకు ఉద్యోగం ఇవ్వరు, ఏదైనా సరే ఒక డిగ్నిటీ అనేది ఉండాలి, టైం పంచ్ అనేది ఉండాలి అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. నెక్స్ట్ అక్షయ్ని పిలవటంతో, యా నా ఉన్న టాలెంట్కి నాకు ఉన్న ఎక్స్పీరియన్స్కి తప్పకుండా నాకు జాబ్ వస్తుంది అని చెప్పేసి కాలర్ ఎగరేసుకుంటూ అక్షయ్ అయితే లోపలికైతే వెళ్తాడు కదా. ఇక అక్షయ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అక్షయ్ ఫైల్ ఇస్తూ ఉన్న సమయంలోనే, సారీ మీ ఫైల్ని చూస్తే అంతా కూడా పాజిటివ్గానే ఉంటుంది, ఎందుకంటే మీరు the great business man Rajendra Prasad వాళ్ళ అబ్బాయి అని అనగానే, అవును సార్ మీరు అన్నది నిజమే, నా ఫైల్ని కానీ ఒకసారి చెక్ చేయాలి కదా అని అనగానే, లేదు సార్ మీరు ఒకప్పుడు బాగా బిజినెస్ చేసేవాళ్ళు, కానీ మీరు ఆవేశంలో పెట్టిన ఒక చిన్న సైన్ ద్వారా ఇప్పుడు మీరు రోడ్డున పడ్డారు. మీలాంటి వాళ్ళని మా కంపెనీలో పెట్టుకుంటే మీరు ఏదో ఒక ఫైల్ని, ఏదో ఒక కొటేషన్ని, ఏదో ఒక దగ్గర సంతకాన్ని ఆలోచించకుండా పెడుతుంటే రేపొద్దున్న మీరు చేసిన తప్పుకి నేను కూడా మీలానే రోడ్డున పడాల్సిన అవసరం వస్తుంది. మా దగ్గర జాగ్రత్తగా ఆలోచించిన వాళ్ళు, ప్రతి క్షణం కూడా కరెక్ట్గా వర్క్ చేసిన వాళ్ళు మాత్రమే కావాలి. సారీ సార్, మీ కంపెనీ లాగా మా కంపెనీని రోడ్డున పడాలి అంటేనే ఇప్పుడు మీకు నేను జాబ్ ఇవ్వాలి అని అనగానే ఓకే అని చెప్పేసేసి అక్షయ్ అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఇక అవని బయట నుంచొని ఆటో గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే, ఏవండి నాకు జాబ్ రాకపోతే రాకపోయింది, మీకే నా జాబ్ వచ్చిందా అండి? మీకు తప్పకుండా వస్తుందిలేండి, మీ ఎక్స్పీరియన్స్ అలాంటిది అని అనగానే పక్కనే ఉన్న ప్యూన్, లేదు మేడం సార్కి జాబ్ రాలేదు, ఎందుకంటే సార్ ఏదో సంతకం పెట్టడం మూలాన వాళ్ళ లైఫ్లే రోడ్డు మీద పడిపోయినాయి అంట కదా, మళ్ళీ ఈ యొక్క కంపెనీది కూడా అలానే అవుతుందని మా సార్ వాళ్ళు ఉద్యోగం లేదని పంపించేశారు అని అనగానే, ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అందుకనే అండి ఆ రోజు నేను చెప్పింది సంతకం గురించి ఆలోచించి పెట్టండి, ఆలోచించి పెట్టండి అని. మీరేమో ఆలోచించుకోకుండా నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికైనా పోయిందేమీ లేదండి. మీరు ఇంటర్వ్యూకి వెళ్తే బాగా బ్రతికిన వాళ్ళు, కోట్ల కోట్ల టర్నోవర్ చూసిన వాళ్ళు, మీకు 50,000కి 30,000కి ఉద్యోగం ఇవ్వటం వాళ్ళకు కూడా కష్టమే ఉంటుంది. మీలాంటి వాళ్ళు జనాలతో మాటలు పడడం నాకు అస్సలు ఇష్టం లేదండి. మీరేం చేస్తారో నాకు తెలియదు. అసలు మిమ్మల్ని అంత బలవంతంగా వెనక ముందు ఆలోచించుకోకుండా తొందర పెట్టి సంతకం చేసిన వాళ్ళని పట్టుకుంటే మళ్ళీ మన కంపెనీని మనం తిరిగి రాబట్టుకోవచ్చండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నెల మొత్తం శాలరీకి వర్క్ చేస్తారు మీరు, అదంతా కూడా మీకు అవసరమా? ఒక్క మనం అదే పని మీద ఉండి పోయిన చోటే వెతకాలి అనే పెద్దల సామెతను పట్టుకొని మీరు కనుక ఆ డీలర్స్ ఎందుకు ఇలా చేశారు, ఆ డీలర్స్ వెనకాతల ఉన్నది ఎవరు, ఇవన్నీ గనక మనం తెలుసుకుంటే మళ్ళీ తిరిగి మన కంపెనీ మనకు వస్తుందండి అని చెప్పేసేసి అవని చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే అవనికి షేక్ హ్యాండ్ ఇస్తాడు. Thank you, thank you so much Avani. ఇక కంపెనీ పోయినప్పటి నుంచి నేను ఏదైనా ఉద్యోగం వెతుక్కోవాలి, అమ్మని నానమ్మను జాగ్రత్తగా చూసుకోవాలని ఆలోచనలో ఉన్నాను తప్ప తిరిగి నా కంపెనీని నేను ఎందుకు తీసుకోకూడదు, అసలు ఎందుకు ఈ కుట్ర జరిగింది అన్నది ఆలోచించలేకపోయాను. నువ్వు చెప్పిందే కరెక్ట్. ఆ డీలర్స్ ఇక ఎక్కడుంటారో ఏం చేస్తారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే, ఏమండి ఆవేశం వద్దండి, నిదానంగా ఆలోచించండి అని అనగానే, లేదు అవని, ఇలాంటి ఫ్రాడ్ చేసిన వాళ్ళందరూ కూడా ఈవినింగ్ అయితే తాగుతూ పబ్బుల్లోనే ఉంటారు, అక్కడికి వెళ్ళామే అనుకో ఇక వాళ్ళ నిజస్వరూపం తెలుస్తుంది అని అనగానే, నేను కూడా మీతో పాటు వస్తానండి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఈవినింగ్ అయ్యేసరికి పబ్బు దగ్గరికి అయితే వెళ్తారు. అనుకున్నట్టుగానే ఇద్దరు డీలర్స్ కూడా వస్తారు కదా. ఇద్దరు డీలర్స్ కూడా లోపలికి రాగానే ఒక్కసారిగా ఇక చక్రధర్ కూడా ఒక పావు గంట తేడాతో రావటంతో, ఏవండి చూసారా చక్రధర్ బాబాయ్ కూడా వస్తున్నాడండి అని చెప్పేసి అనగానే, అవును చక్రధర్ బాబాయ్ కూడా మావయ్య కూడా వస్తున్నాడు, నువ్వు అనుమానించింది నిజమే అనుకుంటా అని చెప్పేసి ఇక లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే ఇక మొత్తానికి ఫుల్లుగా డ్రింక్ చేసేస్తారు కదా. ఇక అక్షయ్ లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత, ఏ ఎందుకురా నన్ను మోసం చేశారు, సంతకం పెట్టించడంలో ఎందుకురా నన్ను అంత కంగారు పెట్టించారు, మీ వెనకాతలు ఎవరున్నారు, ఎందుకు నన్ను మోసం చేశారు అని అనగానే, అల్లుడు నువ్వా, వీళ్ళిద్దరితో నిజం చెప్పిద్దామని నేను కూడా వచ్చాను అల్లుడు, మన కంపెనీని ఇంతలా మోసం చేసిన వీళ్ళిద్దరిని వదిలిపెట్టకూడదు అల్లుడు, వీళ్ళతో మాట్లాడదామని నేను కూడా వచ్చాను, నువ్వు కూడా వచ్చావా, వీళ్ళని వదిలిపెట్టడానికి వీల్లేదు అల్లుడు అని చెప్పేసి అనగానే, ఇదేంటిది ఈయనే మాకు ఐడియా ఇచ్చి మళ్ళీ ఈయనే ఇదంతా చేస్తున్నాడు అని చెప్పేసి ఆ డీలర్స్ ఇద్దరికి కూడా ఒక క్షణం ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే వీళ్ళను ఇలా కాదండి, పోలీసులకు అప్పచెప్తే వాళ్ళే మనకు నిజమేంటో చెప్పిస్తారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పేసి చక్రధరకి ఇక మన అక్షయ్ అనటంతో చక్రధర్ ఉనికిపోతూ ఉంటాడు. ఇక వెంటనే చూడండి, మీరు మాత్రం నా పేరు చెప్పడానికి వీల్లేదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే పోలీసులు వస్తారు. పోలీసులు ఈ డీలర్స్ ఇద్దరిని లోపలికైతే తీసుకొని వెళ్తారు. లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత పోలీసులు వాళ్ళకు లాఠీ చార్జీ చేస్తారు. ఆ తర్వాత చక్రధర్ వచ్చేసేసి, చూడండి, ఇక మీరు నిజం చెప్పేస్తామంటున్నారు. నిజం చెప్తే నా కూతురు ప్లాను నా ప్లాను బయట పడిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పొద్దు, మిమ్మల్ని నేను బయటకు విడిపిస్తాను అని చెప్పేసి అనగానే, కానీ మేము ఏదో రకంగా బయటకు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఇక నేను విడిపిస్తానని చెప్తున్నాను కదా అని చక్రధర్ వెళ్ళిపోతాడు. ఒరే, వీడిని నమ్మటానికి వీల్లేదురా, వీడిని నమ్మటానికి వీల్లేదు, వీడు మనల్ని పట్టించుకోడ్రా. కాబట్టి వాళ్లకు వాళ్ళ తిరిగి కంపెనీ ఇచ్చేస్తే వాళ్ళు మన జోలికి రారు, మనం కూడా బయటకి వెళ్ళిపోవచ్చు అని అనగానే, సరే అయితే ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటూ ఉండగా ఇక అక్షయ్ వాళ్ళని కబురు పంపిస్తారు. అక్షయ్ వాళ్ళు రావటంతోనే, సారీ సార్, మమ్మల్ని కావాలని ఇదంతా చేశారు, ఇక అవన్నీ పక్కన పెట్టండి, మీ సంతకాన్ని బలవంతంగా రాయించుకున్నామని చెప్పేసి మేము లీగల్గా మీ కంపెనీకి నోటీస్ ఇస్తాం. అప్పుడు మీ షేర్లు మీ ప్రాజెక్టులు ఎవరికైతే వెళ్ళిపోయాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేటట్టు నేను చేస్తాం సార్. అదంతా కూడా మీకు కూడా ఐడియా ఉంది కదా సార్, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం, మమ్మల్ని వదిలేయండి సార్ అని చెప్పేసి అనగానే సంతకాలు పెట్టినప్పుడు మొత్తానికి అయితే ఇక వాళ్ళైతే పాయింట్స్ మీద సైన్ చేస్తారు. సైన్ చేసి మేమే బలవంతంగా అక్షయ్ గారి దగ్గర రాయించుకుని ఇక షేర్స్లను ప్రాజెక్ట్ని వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసి కంపెనీని రోడ్డున పడేటట్టు చేశామని వాళ్ళిద్దరూ ఒప్పుకొని సంతకాలు పెడతారు కదా. ఇక వాళ్ళిద్దరిని రిలీజ్ చేయండి అని చెప్పడంతో రిలీజ్ చేస్తారు. ఇక వెంటనే, అమ్మ అవని, నువ్వు చాలా తెలివైన దానివి, అప్పుడు కూడా వద్దు వద్దు అన్నావు, కానీ ఈరోజు మమ్మల్ని నిజం చెప్పినా కూడా రిలీజ్ చేయించకపోవచ్చు, మాకు ఫ్యామిలీ ఉంటుందని ఆలోచించి మమ్మల్ని రిలీజ్ చేయించావమ్మా, మమ్మల్ని అడ్డును పెట్టుకున్నవాడు కూడా పక్కకు వెళ్ళిపోయాడు అని అనగానే, నిజం చెప్పండి మిమ్మల్ని అడ్డును పెట్టుకున్నది ఎవరు అని అనగానే, ఇంకెవరమ్మా, ఆ చక్రధర్ పల్లవి వాళ్ళిద్దరూ చేయమంటేనే ఇదంతా మేము చేశామమ్మా అని అనగానే, సరే అయితే ఇక ఈ విషయం ఆయన దగ్గర కూడా చెప్పొద్దు, ఆయన బాధపడతాడు అని చెప్పేసేసి వాళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది కదా. 24 గంటల్లో రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి పోయిన షేర్స్, పోయిన కాంట్రాక్ట్లు అన్నీ తిరిగి వస్తాయని అక్షయ్కి ఇక అఫీషియల్గా ఒక మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ చూసుకొని అక్షయ్ చాలా సంబరపడతాడు. Thank you, thank you so much అని చెప్పేసి ఇక వెళ్ళిపోతూ ఉండగా, అవని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారేంటి అని అనగానే, అబ్బే ఏమీ లేదండి, ఇక వాళ్ళని రిలీజ్ చేయించాం కదా, ఇంకెప్పుడు తప్పులు చేయము అంటున్నారు అంతే అని అనగానే, ఇంత మంచిదానివేంటి అవని నువ్వు, ఇదంతా కూడా పల్లవి తన తండ్రి కుట్ర అని వాళ్ళు చెప్పారు, అయినప్పటికీ కూడా అలాంటి వాళ్ళని నువ్వు వెనకేసుకుని వస్తున్నావేంటి, ఇక వాళ్ళను వదిలిపెట్టేదే లేదు అని అనగానే, ఏవండి మన కంపెనీ తిరిగి మనకు వచ్చేస్తుందని మెయిల్ వచ్చింది. రేపు మార్నింగ్ మళ్ళీ మన కంపెనీలో మీరు అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు వాళ్ళతో మనకి డిస్కషన్ ఎందుకండి? అత్తయ్య గారు ఇప్పటికే పల్లవి మీద నమ్మకం పెట్టుకున్నారు కదా, మళ్ళీ వాళ్ళ నమ్మకాలు ఒమ్మవుతాయి. కమలిక పల్లవిని జీవితంలో క్షమించడు, గొడవలు పెద్దవి అవుతాయి. అందుకనేనండి పల్లవి నా మీద ఎన్ని కుట్రలు చేసినా సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా చేశాడు. కానీ మన కంపెనీ మనకు వచ్చింది కదండి, ఇక నుంచి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా నమ్మటానికి వీల్లేదు. మీకేమో పెళ్లి చేసుకుని 10 ఏళ్ళు కాపురం చేసిన భార్య మాట మీద కన్నా ఆ పల్లవి మాట మీదే నమ్మకం ఎక్కువ అని అనగానే అక్షయ్ ఒక్కసారిగా హక్ చేసుకొని, సారీ అవని, ఇప్పుడు నాకు పల్లవి ఎలాంటిదైందో తెలిసింది. ఇక నువ్వు కూడా ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. రేపొద్దున్న మనకి మెయిల్ కన్ఫర్మ్ అయిపోతుంది. అందరం కూడా కలిసి ఇంట్లోకి వెళ్తాం. మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో నా గృహలక్ష్మిలాగా ఆ ఇంటిలో దేవుడికి దీపారాధన చేయాలి. ఉదయాన్నే నాకు లేపి కాఫీ ఇవ్వాలి. ఉదయాన్నే నన్ను ఆఫీసుకి పంపించినప్పుడు నువ్వే ఎదురు రావాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని అక్షయ్ని హక్ చేసుకుంటుంది. ఈ రకంగా ఇద్దరు సంతోషంగా ఉంటారు. రానున్న ప్రోమోలో ఇక పోయిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి కదా. ఇక డాడ్ వచ్చేసింది డాడ్, అందరం హ్యాపీగా ఉందాం, ఇవన్నీ మర్చిపోదాం అని అనగానే ఇక అమ్మమ్మ గారు కూడా అవును అవని, అవును, ఈ రోజు మన కంపెనీ రావటానికి అవనినే కారణం. అటువంటి అవనిని మనం దూరం పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కొడుకులు కోడళ్ళు అందరూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలనటంతో అందరూ కూడా కలిసి ఇక మన ప్రణతి, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరికీ ఇంతకాలం సహాయం చేసి వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇచ్చినందుకు thanks చెప్పేసి ఆ ఇంటిని మళ్ళీ మీ పేరు మీద కొనేసి మీకే ఆ ఇల్లు ఇస్తాం, మీరు అద్దెకు ఉండటానికి వీల్లేదు అని వాళ్ళకు చెప్పి ఇక వీళ్ళందరూ ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కొత్త కొడలు వచ్చినట్టుగా అవని ఇంట్లో దీపారాధన చేస్తుంది, ఇంట్లో పాలు పొంగిస్తుంది, అందరికీ కాఫీ ఇస్తుంది. ఇది కదా నిజంగా వదిన, నువ్వు పెళ్ళైన కొత్తల్లో ఈ ఇంటికి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉందో, మళ్ళీ ఈ ఇంటికి పూర్వ వైభవం వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే అక్షయ్, ఏమండి మీరు ఆఫీస్కి బయలుదేరండి అని చెప్పేసి అనగానే, నేను ఆఫీస్కి బయలుదేరితే నువ్వు ఎదురు రావటం కాదు అవని, నేను ఆఫీస్కి వెళ్తున్నప్పుడు నాతో పాటు నువ్వు కూడా రావాలి అని అనగానే, అదేంటండి అని చెప్పేసి అనగానే, అవునవని, మా నాన్న నీకు కూడా ఆఫీస్లో ఇక జాబ్ ఇస్తే నేనే వద్దన్నాను, కానీ ఇక నుంచి నీకు కూడా ఇక ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మనం ఇద్దరం కలిసే ఇక ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళబోతున్నాం అని చెప్పేసి ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా నయ్యం వాళ్ళు నిజం చెప్పలేదు కాబట్టి సరిపోయింది. ఇక రిటర్న్ ప్రాజెక్టులు ఉన్ను ఇక షేర్స్ మాత్రమే ఇచ్చారు. ఇదంతా చేసింది మా నాన్న అని తెలిస్తే ఈ పాటికి నేను రోడ్డు మీద పడుండేదాన్ని. ఇక నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏదో ఒకటి చేసి ఈ కుటుంబాన్ని నాశనం చేయాలి. మళ్ళీ నా ప్లాన్లన్నీ ఫస్ట్ నుంచి వేయాల్సిందే ఛా అని చెప్పేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. ఈ సందర్భంలోనే ఇక మన ప్రణతి ఉంటుంది కదా, ప్రణతికి కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, మరి ప్రణతికి భరత్తో పెళ్ళా మరింకెవరితోనైనా పెళ్ళా? రానున్న ఎపిసోడ్లో వీళ్ళ ప్రేమ వ్యవహారంతో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? పల్లవి దేన్ని క్యాచ్ చేసుకొని మళ్ళీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ని తీసుకొని రావాలనుకుంటుంది? ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.